హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి నిజంగానే స్పెషల్ అండి. ఏడు వందల సంవత్సరాల క్రితం అడిగొప్పల అమ్మవారండి, శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారు. ఈ అమ్మవారు పదకొండు సంవత్సరాలకే పెళ్ళి కాకముందే, రజస్వల కాకముందే గర్భం దాల్చిన అమ్మవారు. ఇంకొక జన్మ కారుణ జన్మరాలన్నమాట. కారుణ జన్మరాలతో ఆ జన్మాంతం పార్వతీదేవిగా అవతరించిన శ్రీ లక్ష్మీ అమ్మవారి గురించి మనం మాట్లాడుకుంటూ, నేను తీర్చిన మొక్కు చూపిస్తూ తన గురించి మాట్లాడుకుంటూ మనం మాట్లాడుకుందాము. ఆ అమ్మవారి తల్లిదండ్రులు ఒక ఊరిలో భూస్వాములండి. చాలా మంచి, అంటే ఆ రోజుల్లోనే బాగా ధాన్యము అవన్నీ పండించుకునే తల్లిదండ్రులు, బాగా చక్కగా, మరీ లేకుండా కాదండి, బాగా చక్కగా ఉంది వాళ్ళకి ఆస్తి పాస్తి. కానీ పిల్లలు లేరు. వాళ్ళేమో బాగా శివభక్తులు. ఎవరో చెప్పారంట, ఇలా వెళ్ళి తీర్థయాత్రలకి వెళ్ళి కొంచెం మొక్కుకొని వస్తే పిల్లలు పుడతారు అని సోది చెప్తారు చూడండి. అలా సోది చెప్తూ ఉంటే వాళ్ళు చెప్పించుకుంటే ఇలా యాత్రలు పోయి రండి అంటే సరే అని యాత్రలు పోయి వచ్చారండి. ఆ యాత్రలు పోయి వచ్చాక వెంటనే వెంట వెంటనే నలుగురు మగపిల్లలే పుట్టారండి. ఆ నలుగురు మగపిల్లలు పుట్టి పెరగడము, బాగా ఆడుకుంటారు, చదువుకుంటున్నారు. ఇంతమంది ఇన్ని చేసినా కానీ ఆ తల్లికి ఏంటి, లక్ష్మీదేవిలాగా కలకలలాడుతూ ఒక ఆడబిడ్డ ఉంటే బాగుండేది అనని మనసులో ఉండి మళ్ళీ ఆ సోది చెప్పి ఆయన వస్తే, కాదమ్మా మీరు అన్ని తీర్థయాత్రలు తిరిగారు కానీ ఒక్క శివుడి మీ కులదైవమైన మీకు ఇష్టమైన శ్రీశైలం వెళ్ళి మర్చిపోయారు వెళ్ళి రావడము అని అంటారు. సరే అని వెళ్ళి రాగానే వెళ్ళొచ్చిన తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ ఆ శ్రీలక్ష్మి అమ్మవారు అమ్మ గర్భం దాల్చి ఈ అమ్మవారిని ప్రసవించిందండి. ప్రసవించినాక చెప్పాను కదండి భూస్వాములని అల్లారు ముద్దుగా చక్కగా అసలు కాలు కింద పెట్టకుండా పెంచుకుంటారు. అలా పెంచుకున్న ఈ శ్రీలక్ష్మి అమ్మవారిని ఈమెకేమో కొంచెం ఊహ వస్తూ వస్తూ ఉండగానే బాగా నాగమయ్యకి భక్తి. వాళ్ళమ్మ రోజు పాలు తాగమ్మ శ్రీలక్ష్మి అంటే పొయ్యి పొట్లో ఆ పాలు పుట్టలో పోసే అంత ఇష్టము నాగమయ్య, భక్తురాలన్నమాట. రోజు భూస్వాములు అంటే ఆవులు అలా ఉంటాయి కదండి ఆ రోజుట్లో. ఆ రోజు ఆ ఆవుకి పూజ చేసి ఆ ఆవు గో అదే ఆ ఆవు మూత్రం అది తాగాలి ఖచ్చితంగా, ఆమె తాగకుండా ఉండలేదంట, అంత ఇష్టం అంట.
అలా రోజు జరుగుతూనే ఉంది. ఆ రోజు జరుగుతూ ఉంటే అక్కడ ఉండే దొడ్లో ఆవుల్ని కాసైనా గమనించి వాళ్ళ నాన్నతో ఇలా ఆవులతో ఆడుకుంటుంది అంటే సరేలేరా ఆడుకొని చిన్నపిల్లే కదా అని అనుకున్నారు. కానీ ఒకరోజు ఆవైతే మరి ఆవుకి ఎందుకు అనిపించిందో అండి, నాకు తెలిసింది తెలుసుకొని తెలిసింది చెబుతున్నాను. దీంట్లో ఏదైనా తప్పులుంటే క్షమించి కామెంట్ చేయండి, ఇది కాదు ఇదని నేను తెలుసుకుంటాను. ఒకరోజైతే ఆవుకి దీప పూజ చేసి ఆ గోమూత్రం తీసుకుంటుంటే కూడా ఆవు ఇవ్వకపోతే, నువ్వు ఇవాళ నాకు ఈ గోమూత్రం ఇవ్వలేదు అంటే నేనంటే నీకు ఇష్టం లేదా అన్నట్లుగా ఆ అమ్మవారు మాట్లాడి తాగింది. ఏ సంగతి అయిందో ఏమో తెలియదండి, ఆమె శ్రీలక్ష్మి అమ్మవారు గర్భం దాల్చింది. గర్భం దాల్చి రోజు రోజుకి పుట్ట పెరుగుతూనే ఉంది. ఈలోపు ఇంట్లో అన్నదమ్ముళ్ళు, వదినలు, అమ్మ నాన్న గమనించి ఏంటమ్మా అంటే, ఏం లేదమ్మా నాకెందుకో నీరసంగా ఉంది, ఇలా ఉంది అలా ఉంది అని చెప్తుంది. సరే కదా అని వాళ్ళ నాన్న బయటికి వెళ్ళి అలా మాట్లాడి, ఈయన ఊరి పెద్ద కూడా ఆ రోజుట్లోనే ఊరి పెద్ద కదా, ఏదైనా పంచాయతీలకి వెళ్తే ఇప్పుడు ఈ విషయం గురించి హేళన చేస్తారని చేస్తున్నారు బాగా. మీ కూతురు రజస్వలు అవ్వకుండానే తల్లి అవుతుంది, ఎలా అవుతుంది అని అస్సలు బాగా హేళన చేస్తూ ఉంటే తను కుమిలిపోయి కుమిలిపోయి చూసి చూసి మొగుడు పెళ్ళాలు ఒకటే అనుకున్నారండి, మేము తీర్థయాత్రలకి వెళ్ళాలని చెప్పేసి అక్కడికక్కడికే వెళ్ళిపోవాలి, ఎందుకు ఇది అని అనుకున్నారు. వెళ్తూ వెళ్తూ నలుగురు కొడుకులకి ఇద్దరు వదినలకి చెప్పారు, ఇద్దరు కోడళ్ళకి, దాన్ని బాగా చూసుకోండి అమ్మా, మంచైనా చెడైనా ఏదో జరిగిపో జరిగింది జరిగిపోయింది, మేము వచ్చిన దాకా దాన్ని చక్కగా చూసుకోండి అని అంటారు. సరే అని చెప్పి ఆయన శ్రీశైలం వెళ్ళి ఆ శ్రీశైలంలో ఆ నదిలో మునిగి అలానే ఆ శివుల్లో లీనమైపోతాడు. ఈలోపు మళ్ళీ వదినలు అసలు ఎన్ని కష్టాలు పెడతారండి, ఎన్ని కష్టాలు పెట్టి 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 ఆ అన్నలకు కూడా చెప్పి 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 ఇంకా అన్నలు తనని సజీవ దహనం చేద్దాము అని అనుకుంటారు. అనుకోని, అమ్మ శ్రీలక్ష్మి రేపు కందికట్టు కొడుతున్నాము, కందికట్టు కొడుతున్నాం, పొలం దగ్గరికి మా అందరినీ అన్న మా అందరికీ అన్నం తీసుకురా అని చెప్పి తీసు వెళ్తారండి. దాంట్లో ఒక అన్నయ్య పాపం బాగా జాలిగా ఉండి అయ్యో పాపం అని మనసులో ఉంటుంది, కానీ బయటికి చెప్పలేడు. అలా ఈమె అన్నలు చెప్పిన ప్రకారం, అన్నలు ఆజ్ఞేసిన ప్రకారం భోజనం తీసుకెళ్తే శుభ్రంగా ఈమె చేతుల మీదుగానే భోజనం తిని వదినలు అన్నలు ఆమెకి తెలియకుండానే నేను ఇక్కడి నుంచి ఇస్తానమ్మా, కందికట్టు పైనుంచి ఏర్పాటు చేయని చెప్పేసి కింద నుంచి మంట పెడతారండి. ఆ మంటల్లో ఆమె అన్న వదిన అమ్మా నాన్న నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, మూగజీవులారా మీరైనా కాపాడండి కాపాడండి అని ఎంత అరుస్తుందోనండి. చివరికి ఆమె కాలిపోయిన తర్వాత ఆమెలో నుంచి ఆవిర్భవించి ఆ నేను కారణ జన్మురాలుని, నేను పార్వతీదేవిని, నేను శ్రీలక్ష్మిని, నిదానంపాటి అమ్మవారిని ఇలా అని చెప్పి కొలవండి చెయ్యండి అని చెప్తుందండి. అలా తను ప్రతిష్ఠించబడింది. ప్రతిష్ఠించడం కాదు, తను వెలిసిందనమాట. అలా అంతటి సత్యం గల్ల తల్లి ఈ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారండి. ఆ సత్యం గల్ల తల్లికి నేను మొక్కుకుంటే కూడా ఆ తల్లి చక్కగా చూసింది, పిల్లల్ని చల్లగా చూసిందండి. మళ్ళీ కూడా ఈ విధంగా నేను మళ్ళీ మొక్కు తీర్చుకుంటున్నానండి. ఆ మొక్కు కూడా ఆమె ఆ ఊరు ఆచారం ప్రకారము ఆమెకి పొంగళ్ళు ఏ బండి పోయినా ఆ ఊర్లో ఆమె గుడి చుట్టూ మూడు సార్లు తిరిగితేనే ఆమెకు తృప్తి. పొంగళ్ళు కూడా అంతేనండి, మనం ఊరికి ఇట్లా పెడితే కాదు, ఆ చేసిన పొంగళ్ళు తల మీద పెట్టుకొని మూడు సార్లు తిరిగి ఆమెకు నివేదించుకుంటేనే ఆమెకు తృప్తి. ఇంకొకటి ఏంటి అని అంటే ఒక్కటి ఒక్క పొంగలే కాదండి, ఇచ్చేవాళ్ళు కోళ్ళు, మనం ఏది మొక్కుకుంటే అదే అండి. మీరు చూసే ఉంటారు వీడియోలో, కోళ్ళు ఇచ్చారు, ఇంకా మేకలు ఇచ్చారు. ఇంకా ఏంటి అని అంటే అసలు ఎద్దుల బండి కట్టిన ప్రభలు సాయంత్రం ఎంత చక్కగా జరిగిందండి తిరునాళ.